శ్రీ బుగ్గరామలింగేశ్వర దేవస్థానం ఆలయ చైర్మన్ గారు మాట్లాడడం, గోజరి లచ్చిరెడ్డి, గ్రామం మద్దికుంట, మండల్ రామారెడ్డి. ఇక్కడ దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుండి జరుగుతున్నటువంటి ఈ ఆలయ డెవలప్మెంటు. అప్పుడు ఏమీ లేకుండే, రోడ్డు కూడా లేకుండే, ఇక్కడ మామూలుగా గుడి తప్ప వేరేమీ లేకుండే. ఈ అప్పటి నుంచి మొత్తం మొదలుపెట్టి క్రమక్రమంగా కొద్ది కొద్దిగా డెవలప్ చేసుకుంటూ పోయినాం. బుగ్గరామలింగేశ్వర దేవస్థానం అనగా బుగ్గ అనగా వెనక నుండి పా పారే నీళ్లు. రామలింగేశ్వర స్వామి అంటే రాముడు అరణ్యవాసం చేసినప్పుడు త్రేతాయుగములో ఆయన ఆయన స్వయంగా ఏర్పరచుకొని ఆయన ఇక్కడ ఈ అరణ్యంలో దాదాపు ఎన్ని రోజులు ఇక్కడ ఉన్నాడో ఏమో కథనో తెలియదు కానీ అందుకే బుగ్గరామలింగేశ్వర స్వామి స్వామి పేరు వచ్చింది. ఆయన పూజించాడు కాబట్టి, ఆయన ఏర్పరచుకున్నాడు కాబట్టి బుగ్గరామలింగేశ్వర దేవస్థానం అని పేరు వచ్చింది. అయితే క్రమక్రమంగా ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు ఎక్కడ ఏమి ఏదైనా ఆకలి అయితే చేస్తే ఏమీ లేకుండా ఉండడానికి ఇక్కడ అన్నదానం స్టార్ట్ చేశాం. దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి పదకొండు గంటలకు స్టార్ట్ అయ్యి రాత్రి పదకొండు వరకు ఎంతమంది వచ్చినా లేదు అనకుండా ఇప్పటికైతే భగవంతుని కృపతోటి నడుస్తుంది. భక్తులు తమ తమ శక్తానుసారంగా తోచిన మేరకు ఇస్తారు అంతే. అదేవిధంగా భక్తులందరితోటే నడుస్తుంది. వేరే మేము ఎక్కడి నుంచో తీసుకొచ్చి పెడతాం, లేకపోతే మేము ఇంకేమో చేస్తలేం. తర్వాత ఇక్కడ వృద్ధులు ఎంతోమంది కోట్ల రూపాయల కానీ తల్లిదండ్రులను చూశారంటే వాళ్ళు అటువంటి వాళ్ళు లేరు. అందరుండి లేనటువంటి వాళ్ళు ఉన్నారు, ఎవరు లేకుండా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళకు కూడా చేయూతనిచ్చి ఇక్కడ ఒక రెండు ఆశ్రమాలు, ఆ తర్వాత గోశాల, గోవులు దాదాపు ఒక వంద ఉన్నాయి. ఇప్పటి వరకు మేము దాదాపు ఒక డెబ్బై నుంచి ఎనభై వరకు కూడా సాదుకున్నటువంటి వాళ్లకు ప్రతి సంవత్సరము మాఘ అమావాస్య ముందు ఆ వసంత పంచమి రోజు దాదాపు ఒక పది నుంచి పదిహేను గోవుల వరకు ఇస్తుంటాం.
ఆలయం దీని ప్రతిష్టత, దీని ప్రాముఖ్యత వేల సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతల నుంచి ఇదే ప్రాముఖ్యత నడుస్తుంది. దీనికి ఎనభైలో పురాతన గుడి, చిన్న గుడి ఉండే, దాన్ని తీసేసి తిరుపతి నుంచి వేద పండితులను పిలిపించి ఈ గుడిని కట్టేయడం జరిగింది. ఆ రోజు నుంచి మేము యాభై ఐదు సంవత్సరాల నుంచి, ఐదు సంవత్సరాల అబ్బాయి ఉన్నప్పుడు ఒక మా తాత ఒక ఋషి ఉంటుండే. ఆ ఋషి నాకు తీసుకొచ్చి, మా తాత ఈయన తీసుకొచ్చి ఒక మన్నువద్దు బండి మీద తీసుకొచ్చి ఆ లింగం మీద వండబోసి పండబెట్టి నీళ్ళు పోసి, నీ జీవితం ఉన్న రోజులు ఇక్కడే ఉంటావు కాబట్టి ఈ దేవుడి బాధ్యత నీదే అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ మహారాజు చనిపోయిండు. చాలామంది మహారాజులు వచ్చిండ్రు. ఎనభై ఐదు నుంచి ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఈ గుడి డెవలప్ కావడం, ఆంజనేయ స్వామి టెంపుల్, నవగ్రహాల గుడి, వృద్ధాశ్రమము, గోశాల, జ్యోతిర్లింగాలు, అక్కడ వసతి గృహాలు, కోనేరు, ఇవన్నీ లచ్చిరెడ్డి గారు అధ్యక్షుడు, మేము లింగమాచారి ప్రధాన కార్యదర్శి. మా గ్రామం మద్దికుంట. మా జీవితం అంతా దేవుడికి అంకితం. మాకు కూడా ఆ దేవుడి దయ వలన మా పిల్లలు హైదరాబాద్లో సాఫ్ట్వేరు, కానిస్టేబుల్ అన్నీ ఉద్యోగాలు చేసుకుంటూ బాగా బతుకుతుండ్రు. ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల లోపే ఈ రెండు కోట్ల అని అనుకుంటున్నాం. ఆ గుడి కోసమే తిరగ రేపు మంగళవారం నుంచి చందాల కోసం పర్యటన చేస్తామని అనుకుంటున్నాం. ఇప్పటికే ఒక లోడ్ వచ్చింది రౌలు రౌతులు. ఇంకా పది రోజులు చేసిన తర్వాత అన్నీ కంప్లీట్ అయిన తర్వాత కొత్త గుడి పైకి లేపి అదే లింగాన్ని లేపడానికి రాదు కాబట్టి అట్లా లింగం ఉంటుంది, ఒక రెండో శ్రీశైలం లాగా మార్చి చేద్దామని సంకల్పం పెట్టుకొని రేపు మంగళవారం నుంచి పర్యటన చందాలకు తిరుగుతామని అనుకుంటున్నాం. లింగం అదే ఉంటుంది. ఆ లింగము ఇరవై ఫీట్ల లోతు పైపు చేస్తే కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఆ లింగం తీయడానికి రాదు. ఆ లింగం అట్లే ఉంటుంది. ఈ గుడిని రెండంతస్తులు లేపి ఆ ముంగటికి గస్తము పైకి తీసి యజ్ఞశాల, కళ్యాణ మండపం ఎద్ద పెద్ద చేద్దామనే ఉద్దేశంగా ఉంది. అయితే ప్రతి శివరాత్రికి మూడు లక్షల మందితోటి పదకొండు లక్షల రూపాయల కళ్యాణ మండపం అట్లా వేసేదానికంటే ఇదే కళ్యాణ మండపం పెద్దగా వేసి ఇళ్ళనే కళ్యాణ మండపం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ ప్రణాళిక వేస్తున్నాం. దాతలు కూడా ఒక దీనికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాతలు డొనేట్ చేసిండ్రు. ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చేసేస్తే మూడు కోట్ల రూపాయలతోటి మన వెంకటరమణారెడ్డి గారు, కామారెడ్డి ఎమ్మెల్యే బీజేపీ ఆయన గారు, నేను ఈ గుడికి ఒక చారణవంతుగా నేను ఇస్తా, ఎన్ని కోట్లైనా సరే అని మాట ఇవ్వడం జరిగింది. అట్లనే సురేష్ షెట్కర్ కానీ, బీబీ పాటిల్ కానీ, గంప గోవర్ధన్ కానీ, సురేష్ అన్న గారు వీళ్ళందరూ మాట తీసుకున్నాం. ఒక రెండు నెలలు తిరిగి రాళ్ళు తీసుకొచ్చిన తర్వాత శిల్పులను పిలిపించి ఒక రెండు సంవత్సరాల లోపల కొత్త గుడి నిర్మాణం చేయాలని మా సంకల్పం. మాకు పదహారు కులాలు ఉన్నాయి ఊర్లో. కులం ఒక్కోళ్ళు కమిటీ సేవ ఉంటారు. ప్రతి సంవత్సరం కులం మారుతుంది. అన్ని కులాల వాళ్ళు సేవ చేస్తారు. అన్ని కులాల వాళ్ళు కట్టెలు తీసుకొస్తారు. శివ శ్రావణ మాసం లక్ష బిల్లు వార్చిన రోజు పదివేల పత్రి తీసుకొచ్చి పెడతాం. అది ముప్పై రోజుల తర్వాత బాసర్లో కలిపేసేస్తాం. అదేవిధంగా కట్టెలు తేవడము, శ్రమ చేయడము, వంట చేయడము, లైన్లు చేయడము, ఇవన్నిటికీ గ్రామం వాళ్ళు సేవ ఉంటుంది. ప్రతి ఒక్క ఇంటి వాళ్ళు సేవ చేస్తారు ఇక్కడ. అదేవిధంగా భగవంతుడు ఈ రెండవ గుడి పెద్ద గుడి కట్టేసి ఒక రెండవ శ్రీశైలంలాగా అయిన తర్వాత మనకి ఏ సమస్యలు ఉండే మనందరం బతుకుతామనే సంకల్పంతో అదే సంకల్పం చేద్దామని అనుకుంటున్నాం. జై శ్రీరామ్.
నా పేరు శ్రీ జంగం గణేష్ స్వామి. శ్రీ స్వయంభు శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవాలయం, గ్రామం మద్దికుంట, మండల్ రామారెడ్డి. ఇక్కడ నిత్య అర్చకుణ్ణి. ఈ యొక్క ఆలయ విశిష్టత ఏంటి అంటే, శ్రీరాముడు త్రేతాయుగంలో అరణ్యవాసానికి వచ్చినప్పుడు స్థాపించినటువంటి లింగం తన స్వయంగా కరచరంతో గుడి వెనకాల నీటి కోసం, అభిషేకం నీటి కోసం బుగ్గను తయారు చేయడం జరిగింది. అందుకే శ్రీ స్వయంభు శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం అని చెప్పడం జరిగింది. ఇక్కడ వృద్ధాశ్రమము మరియు గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి నిర్విరామంగా నిత్యాన్నదాన కార్యక్రమము మరియు గోశాల అభివృద్ధి చెందడం జరుగుతుంది. ఓం నమః శివాయ.